ఒక చైర్ తీసుకో.
రాజన్న దాకా వస్తుంది.
లేదు సార్, లేదు, రాలేదు.
రాసేస్తావా? ఆర్ఎంపీ డాక్టర్ గారు ఏం పేరు? ధర్మపురి ఆర్ఎంపీ. పేపర్ లేవా? పేపర్ లేదు.
భీమ్గల్ టౌన్ లైన్ ఇన్స్పెక్టర్.
కనెక్షన్ ఆ చెట్టు కాడికి వెళ్ళి తేవాలా? అది అవసరం అట్లా ఉంటుందా?
ఇప్పుడు ఈ లైన్ కూస్తే, ఈ లైన్ కూస్తే ఎట్లా?
మాకు నియర్ అవుతుంది కదా సార్, మా ముంగట పోల్స్ రెడీ ఉన్నాయి మా ఇంటి ముంగట. మరి ఆడ మేము నియర్ అవుతాం కదా.
తెలిసిందా? ఏ కాదు.
ఏంటండి మీరు చెప్పడం?
అంత దూరం నుంచి మనకు దగ్గర అవుతుంది, నాకు వర్క్ చేయండి అని ఆయన వస్తున్నాడు, కన్సూమరే వస్తున్నాడు. మనం టర్నింగ్ ఇచ్చింది, అది ఎంతవరకు వచ్చింది, దాన్ని ప్రూవ్ చేసినామా, లేకపోతే వర్క్ కంప్లీట్ అయిందా, ఏమైనా పెండెన్స్ ఉందా, కాంట్రాక్టర్ అడగాలా లేదా అనేది మనకు తెలియకపోతే ఎట్లా?
మేము తెలుసుకుంటాం సార్.
ఏం తెలుసుకుంటావయ్యా సత్యప్రసాద్, నువ్వు చాలా సీనియర్ ఉన్నట్టున్నావు కదా, నువ్వు ఎప్పుడో రిక్రూట్ ప్రెసిడెంటా?
ప్రెసిడెంట్ సార్. మాజీ.
లోపల వస్తాను కదా ఇప్పుడు, ఇక రేపు మాపు స్టార్ట్ అయితే కదా.
మున్సిపల్.
వన్ బై వన్ అడిగి నడుస్తాను కదా. సరే, సాల్వ్ అయింది కదా ప్రాబ్లం.
అందరు
ఓకే అశోక్ గారు, మీరు మా దగ్గర తీసుకురావడం కూడా మాకు కూడా ఒక అవగాహన వచ్చింది.
టీడీపీ అంటే ఏదైతే ఉంటుందో
ఇప్పుడు మీరు కొత్తగా అప్లై చేసిందా అని అడుగుతున్నా.
కొత్తగా సార్, డీడీలు కడితేనే ఎస్టిమేట్ వేసినాము, శాంక్షన్ వర్క్ ఆర్డర్ అయిపోయింది సార్. అంతా ప్రయారిటీ లైన్లో ఉంది. ఇష్యూ ఏంటంటే వాటర్ ఇడుస్తుంది అని చెప్పేసి ప్రయారిటీ లేకున్నా కూడా అందరు పోల్స్ లేపి చేసినాం. మనం నీళ్ళు పెట్టినాక పని కాదని. ఒక కాంట్రాక్టర్ 15 వర్క్ తీసుకుంటుంది, 20 లక్షల టెండర్ వేస్తుంది, ఒక కాంట్రాక్టర్ చేస్తుంది, ఒకటే మిషన్ ఉంటుంది ఆయన దగ్గర. ప్రవీణ్ కాంట్రాక్టర్. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు అంటే ఒకటి దానికి ఒకటి చేసుకుంటా వస్తుంటారు కాంట్రాక్టర్. ఎప్పుడు చేస్తుండ్రు, ఎక్కడ చేస్తుండ్రు, ఫోన్ లిఫ్ట్ చేస్తారు కాంట్రాక్టర్ సూపర్వైజర్. ఇలా ఏ పని పోతున్నారు, ఏం చేస్తారు మాకే చెప్పట్లేదు అసలు.
అట్లా కాదు, ఇప్పుడు ఆ కాంట్రాక్టర్ అవార్డు చేసింది ఎవరు?
చెప్పండి సార్, 20 lakhs nomination.
అంటే ఎవరు ఏం ఇచ్చారు? మరి మన కంట్రోల్ అయినట్టే కదా. చాలా మంచిది. మరి ఎటు పోతుంది?
సార్, అట్ టైం అందరూ ఏజెంట్ కన్జ్యూమర్లు ఫోన్ ప్రిపేర్ చేస్తారు సార్. వాళ్ళకు కూడా వాళ్ళు వన్ బై వన్ చేసుకుంటూ వస్తారు ప్రయారిటీ. ఏమంటే డీటీఆర్
కాంట్రాక్ట్ చేసుకుంటున్నాం, అది చేసుకున్న బాధ్యత మనది. అందుకని కాంట్రాక్ట్ చేయలేదని వాళ్ళ మీద కేసు పెడితే
పోల్ సెలెక్షన్ చేపించినాం సార్.
ఆల్రెడీ
చెప్పు నాకు. కాంటాక్ట్ చేయలేదని చెప్పొద్దు. ఏం డి గారు ఏంటిది అంత వేగంగా మాట్లాడతా లేని? సో what అయితే ఏంది? చేపిస్తాం. కన్సూమర్ ఏ బాధ్యత నీది అది. అదే కాంటాక్ట్ చేయలేదని విడిచిపెడితే ఎట్లా? ఇప్పుడు ఏమేమి కావాలి దానికి అక్కడ?
వైర్లు, ట్రాన్స్ఫర్.
ప్రియారిటీ ప్రకారం.
BC, BC.
First దాని
ట్రాన్స్ఫర్ వైర్.
ఇది కూడానా?
అవును సార్, ఇద్దరు ఒకటే.
వాడు కూర్చుంటే
ఏం కాదు, ఒక్కొక్కటి పట్టుకో.
పోలు వేసిండు.
అట్లా అట్లా నువ్వు డైరెక్ట్ పెట్టావు.
నిలబెట్టినా? నిలబెట్టింది. సరే, ట్రాన్స్ఫార్మర్ ఇచ్చిలా? ట్రాన్స్ఫార్మర్ వైరు పోలు నిలబెట్టిందట. ఇప్పుడు ట్రాన్స్ఫార్మర్ వైరు ఉండాలి. అది ఎప్పుడు చేస్తే చెప్పు. ఎన్ని రోజులు అవుతుంది అది?
ప్రియారిటీగా చేస్తున్నాం.
ఎన్ని రోజులు అవుతుంది? సో మీరు కొత్తగా అప్లై చేసుకున్నారా? కొత్త క్రాసింగ్స్ అన్ని మనం రెక్టిఫై చేయమని చెప్పాను, మీకు గుర్తుందా? క్రాసింగ్స్ ఇండక్షన్ వస్తాయి, జనాలు వస్తున్నారు అని క్రాసింగ్స్ అన్ని మనం దాన్ని హైట్ పెంచుకోమని చెప్పినాం కదా, మరి చేయలేదు. ఏడి గారు మీరు చేయలే.
ఎస్టిమేట్ చేసాం సార్, కొన్ని వర్క్స్.
అన్ని ఎస్టిమేట్ల దగ్గర ఉంటే ఎట్లబ్బా?
డీజిల్ వర్క్స్ ఎక్కువ ఉన్నాయి సార్.
ఏం పేరు? రవీందర్. రవీందర్. సరే, చేసినప్పుడు ఈయన సమస్య చెప్పు.
ఈ సమస్య ఖాళీ పోల్ లేవట్టి సార్. ఇంతకుముందు మున్సిపాలిటీ రోడ్ మున్సిపాలిటీ అయినప్పుడు ఈ పోల్ లేవట్టి వట్టి పెట్టి సార్. ఇంకా వైర్ గుంజలేదు.
మున్సిపాలిటీకి చేయాలి అది.
ఇది మనమే చేయాలి కానీ రోడ్ కటింగ్ అయినప్పుడు
మున్సిపాలిటీ నుంచి.
రోడ్ వైడింగ్ అయింది, పోల్ వేసిండు.
పోల్ వేసింది సార్.
పైన లైన్ 11 కేవీ రన్ అవుతుంది.
11 ఎల్టీ లైన్ లేదు.
ఎల్టీ లైన్ లేదు. మరి ఎల్టీ లైన్ లేకపోతే వాళ్ళకు సప్లై ఎట్లా ఇస్తాము?
రోడ్డు క్రాసింగ్ అవుతుంది సార్. సర్వీస్ నుంచి పడితే
అది ఎవరు గుంజాలా? మనమే కదా. ఎప్పుడు గుంజుతారు? నేను అడిగేది అదే, ఎప్పుడు గుంజుతారు, ఎప్పుడు ఆయనకు సర్వీస్ ఇస్తారు? రోడ్డు క్రాసింగ్ పెట్టొద్దు మిస్టర్ ఏఈ అండ్ ఏడి. ఎవరు ఏ క్రాసింగ్ సర్వీస్ రావద్దు, రాకుండా చేసుకోవాలి. హైటు
వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఏంటంటే ఇక్కడ నుంచి లోడింగ్ అండ్ అన్లోడింగ్ కానీ డిపార్ట్మెంట్ హైర్ చేసిన వెహికల్. రైతు ప్రాబ్లం ఏమవుతుందంటే ఈ వెహికల్ హైట్ అందదు సార్. వీళ్ళేమో అలో చేయరు, ఇష్యూ చేయరు, వదిలించుకోరు private vehicle. Management issue sir అది, మన మేనేజ్మెంట్ ఇష్యూ అది.
నాకు కూడా మాట్లాడారు.
ఎవరు నాకు ఐడియా లేదు.
ఫోన్ చేసి.
అవును.
అంటే మనకు ట్రాక్టర్ మీద దింపుకోమని అంతే సార్. డి గారు పర్మిషన్ ఇస్తేనే, ఏంటంటే 100% మనకు ట్రాన్స్పోర్టేషన్ డిపార్ట్మెంట్ వెహికల్ కావాలి.
సార్, ఎక్స్ట్రా ఖర్చు మాకు ఇట్లా రోడ్డుకు ఉంది కాబట్టి రోడ్డుకైతే అదే వెహికల్ వస్తుంది. అదే ఇట్లాంటి సమస్య వచ్చినా ఇబ్బంది పడుతుంది.
రాయించుకోండి. పొలం పోతలేదు కాబట్టి మేము తీసుకుపోతా అంటే కన్సూమర్స్ అందరూ ఇట్లా పెట్టారు కాబట్టి వాళ్ళ వెహికల్ దీన్ని అటు షిఫ్ట్ చేస్తున్నాం.
ఈ వెహికల్ కూడా టైంకి అందుతలేదు సార్. రెండే ఉన్నాయి కాబట్టి డిస్టెన్స్ బాగున్నాయి. ఇక్కడ దగ్గరలో రోడ్ల పక్కకు ఉన్నాయి కూడా తొందరగా అందుతలేదు టైంకు.
అంటే మీకు 48 అవర్స్ టైం ఉంది కదా,
సరే, ఇప్పుడు నీ ప్రాబ్లం అయితే ఇది కదా,
అదే.
48 అవర్స్
మరి ఆయనకు చెప్తా కదా, మీ ఏకి ఎట్లా తెలియాలి?
నమస్తే ప్రవీణ్ గారు. ప్రవీణ్ గారు, ఇప్పుడు దగ్గర పోల్ కనెక్షన్ వాటర్ పోల్ చేద్దాం.
ఆయన ఎట్లా చూస్తాడా?
అయితే మనకు కస్టమర్స్
ఇంతకుముందు కొత్తది సార్, ఇంకా ఉన్నాయి పోర్లు కాబట్టి వైర్లు ఉన్నాయి.
వచ్చి లాగడం వల్ల వచ్చి ఆగలేదు.
మరి అవి ఎప్పుడు చేస్తారు?
అది కనెక్ట్ మన ఇన్సులేటర్స్ కాసారం వచ్చింది, ఇన్సులేటర్స్ పెట్టినా కానీ కనెక్ట్ బాగాలేదు.
ఈ సమస్య వచ్చింది కాబట్టి నాకు తెలిసింది, నేను చెప్తున్నా. మరి అది ఎప్పుడు చేస్తారు? అంటే కన్సూమర్ వచ్చి వాడు గగ్గోలు చేస్తేనే ఆ పని చేస్తారా, లేకపోతే చేయరా?
ఇవాళ
ఏమే అర్థం అట్లా ఏమేమి ఉన్నాయో మొత్తం తీసుకొచ్చి మీ ఏడికి ఇన్ఫార్మ్ చేయండి, రిటర్న్కి ఇవ్వండి. మీ అబ్జర్వేషన్ బుక్ ఏది, అలొకేషన్ బుక్ ఏది, మిస్టర్ మురళీకృష్ణ? మరి అవన్నీ చూసుకుంటాడు ఆయన. ఆయనకి ఎట్లా తెలుస్తుందా? ఏ ఏ ఏడికి ఎవరు చెప్పాలి? మీరు ఓఎన్ఎం స్టాఫ్ వాళ్ళు చెప్తేనే వాళ్ళకి తెలుస్తుంది, మీరు చెప్పకపోతే ఎలా తెలుస్తుంది? ఇట్లనే ఏదైనా కంప్లైంట్ ఇచ్చినప్పుడు మళ్ళీ మా దృష్టికి వస్తే మేము. సో నీ సర్వీసు కట్ చేసి రోడ్ వైండింగ్ చేసిండు, అవునా?
లేదు సార్, అదర్ సైడ్ నుంచి ఉన్నది అది.
సార్ టూ డివైడర్ ఉంది సార్. రోడ్ వెడల్పు అవుతుంది, పెద్ద డివైడర్ అవుతుంది సార్. అంత లాస్ట్ నుంచి రోడ్ క్రాసింగ్ ఉంది.
ఆహా, ఇప్పుడు రోడ్ క్రాసింగ్ తీసుకోవాలి. రోడ్ క్రాసింగ్ కాకుండా ఇప్పుడు
టూ సైడ్ లేదు సార్.
లైన్ వచ్చేసింది. ఇప్పుడు ఈ లైన్ అయితే ఆయనకు అటుపక్క నుంచే మనం దగ్గర అయిపోతుంది.
ఇంటి ముంగట పోల్ పడుతుంది.
ఇప్పుడైతే నువ్వేం చేస్తున్నావు, ఎక్కడో దూరం నుంచి తీసుకుంటున్నావు, అంతేనా?
అవును సార్, ఇల్లు ఇక్కడ ఉంది, పోల్ ఇక్కడ ఉంది, కాసారం ఫిట్ చేసింది ఇక్కడ ఉంది. వీళ్ళు వైర్ ఉందాక ఇడిచిపెట్టి పీకారు.
వర్క్ కాలే కాబట్టి
ఆడ ఒక అన్ని 20-30 మీటర్లు అన్ని ఆడికెళ్ళి తెచ్చుకుంటున్నారు. ఇగో ఇవాళ రీసెంట్లీ వీడియో తీసుకొచ్చాను.
వీటిని ఎప్పుడు చేస్తావు?
సార్ అది టంకీ బేసిస్ మీద కాంట్రాక్ట్ తీసుకున్నాం సార్. అది R&B వాళ్ళు కట్టారు పైసలు.
ఎవరు తీసుకున్నారు, ఎవరు ఇచ్చిండ్రు? ఒక్క నిమిషం, నీకు ఎవరు ఇచ్చారు?
ఈ కార్పొరేట్ ఆఫీస్ తీసుకున్నాం సార్.
అంటే ఎవరు ఇచ్చిండ్రు? అది
సార్ మొన్న 3 మంత్స్ బ్యాక్ వచ్చింది సార్. అది ఇంతకుముందు ప్రీవియస్ వర్క్
ఎవరు ఇచ్చారు? డిపార్ట్మెంట్ ఇచ్చిందా లేకపోతే కన్సూమర్స్ ఇచ్చారా?
సార్. అది ఎవరు చేశారు?
డిపార్ట్మెంట్ పర్మిషన్ ఇచ్చింది సార్.
డిపార్ట్మెంట్ అంటే డిపార్ట్మెంట్, నువ్వు డిపార్ట్మెంట్ కాదా? నీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చినంటే ఏమి నువ్వు చేయాలి కదా, అది చేసి పెట్టుకోవాలి కదా. Contractor is not a concern person. AE has to, అది మొత్తం వర్క్ అయ్యేదాకా నీ రెస్పాన్సిబిలిటీ. దాని తర్వాత ఏమైనా నువ్వే రెస్పాన్సిబిలిటీ కదా. మరి ఎప్పుడు చేస్తావు, ఎప్పుడు ఇస్తావు? నీ కన్సూమర్ సఫర్ అవుతున్నారు కదా.
ఇది ప్రీవియస్ ఇయర్స్లో కంప్లీట్ అయిన వర్క్ సార్. అది ప్రీవియస్ ఇయర్స్ కంప్లీట్ అయింది 2-3 ఇయర్స్ బ్యాక్. నేను మొన్న వచ్చిన 3 మంత్స్ బ్యాక్.
ఓకే,
నాకు కరెక్ట్ తెలియదు సార్, వర్క్ అక్కడ క్లోజ్ చేసిరా చేయలేదా మరి అది.
మరి తెలుసుకోవాలి కదా. నువ్వు వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
3 నెలలు ఏప్రిల్లో
3 నెలలు అంటే నీకు అయిపోయింది, నీ టైం అయిపోయింది. మరి 3 నెలల నుంచి ఆయనకు సప్లై లేకుండా ఎట్లా ఉంటాడు కన్సూమర్? ఎట్లా బిల్లు కడతాడు?
సప్లై కాదు, ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేస్తుంది సార్. ఇప్పుడు కావాలా కొత్త ప్రిన్సెస్ కావాలా, అక్కడికి ఎక్స్టెన్షన్ లేదు.
సరే, కొత్తదైనా కానీ కొత్తదైనా మనకి ఇన్కమ్ వచ్చేదే కదా, మనకు రెవెన్యూ వస్తుంది కదా.
అది
మన రెవెన్యూ వచ్చేది మనం ఎందుకు లాస్ చేసుకోవాలి? వర్క్ చేసుకుంటే బెటరే కదా, మనకే కదా బెటర్. మరి ఎందుకు ఎప్పుడు చేస్తావు అది?
కాంట్రాక్టర్ సార్ తెలుసుకొని కాంట్రాక్టర్ మాట్లాడి.
అంటే నువ్వు 3 నెలల నుంచి నీ కాంట్రాక్ట్ కూడా తెలీదా?
ఈ ప్రాబ్లం రాలేదు సార్ నా దగ్గర, ఇప్పుడు వచ్చింది.
రాకపోయినా కానీ అక్కడ నీకు రోడ్ వైండింగ్లో వర్క్ నడుస్తుంది, అది ఎవడు చేస్తున్నాడు, ఏంటిది?
ల్యాండ్ వర్క్ అయిపోయిన వర్క్ సార్ అది. 2000 క్లోజ్ చేసేసి వర్క్ అది కంప్లీట్ అయిపోయింది. వర్క్ ఆర్డర్ క్లోజ్ అయిందా లేదా, కాంట్రాక్టర్ ఎవరు ఎగ్జిక్యూట్ చేసి మెటీరియల్ ఏముంది?
నేను ఏమంటున్నా, క్లోజ్ అయిందా లేదా అని కూడా చూసుకోవా అంటున్నా.
అది రాలేదు సార్, కంప్లీట్ ఎవరు రాలేదు ఇప్పటిదాకా. ఈ కన్వర్కి ఇప్పుడు అవసరం ఉంది కాబట్టి వచ్చింది.
తుకలేసుకున్నాము.
ఇప్పుడు ఏమైంది?
నా ట్రాన్స్ఫారం లేదు, నా కంబలు లేవు. ఇస్తామని అన్నారు, రోడ్కే ఉన్నది. మరి నాకు
ఏ పని?
కంబలు అయ్యో ఇవాళ ఎత్తాము రేపు ఎత్తామంటారు, ఏరు చేయరు.
నీకు ట్రాన్స్ఫార్మర్ ఇచ్చింది కానీ
ఏ ట్రాన్స్ఫారం ఏ లేవు, ట్రాన్స్ఫారం లేవు, ఏ లేవు. మొత్తం మంజూరు అయింది.
డీడీలు కట్టినావా?
కట్టినా, డీడీలు కట్టినా, పైసలు కూడా ఇచ్చిన, డీడీలు లేలే.
నాకు ఎట్లా తెలుసు?
ఏ హిసాబ్ నిన్న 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 చెప్పిండు వాళ్ళకు కంబలు గుంజుకోపోమని, వాళ్ళేమో రాలేదు.
ఎంతమంది కట్టిల్లు మీరు?
ముగ్గురు.
మూడు డీడీలు కట్టి.
మూడు డీడీలు కట్టినాం.
ఎన్ని రోజులు అవుతుంది కట్టి?
కట్టి 4, 5, 5, 6 నెలలు అయ్యాయి సార్.
ఎవరు, ఏ ఎవరు?
దేవునిపల్లి.
రూరలా?
కాంట్రాక్టర్ వచ్చి వర్క్ చేయాలి. నేను ఇక్కడ దేవునిపల్లిలో వేరే వాళ్ళ వర్క్ కంటిన్యూ చేయగా అక్కడ కొద్దిగా గొడవ అయింది. గొడవ అవడం వల్ల అక్కడ లేట్ అయిపోయింది సార్. నిన్న వస్తా అని చెప్పారు వాళ్ళు. ఈరోజు వస్తాను. పోల్ ట్రాన్స్ఫర్ అయితే మనకు
6 నెలలు అవుతుంది అంటుంది కదా. 6 నెలలట.
అంటే ఇక్కడ ఏమైతుందంటే సార్ ప్రాబ్లము, వర్క్ ఎక్కువైపోయినాయి, కాంట్రాక్టర్స్ తక్కువ అయిపోయారు సార్. వర్క్ కావట్లేదు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా. అక్కడ లేట్ అయిపోతుంది సార్.
ఎన్ని రోజులు చేస్తావు?
5 డేస్లో కంప్లీట్.
అంత దూరం పెడితే ఎట్లా వస్తుందా గాలి?
5 డేసా?
పోల్స్ మీద నిన్ననే వచ్చేవాళ్ళు సార్. అక్కడ గొడవ జరగడం వల్ల మొత్తం టైం అంతా అక్కడ వేస్ట్ అయిపోయింది సార్, కొంచెం ల్యాండ్ ఇష్యూ వల్ల. లేకపోతే నిన్ననే వచ్చేవాళ్ళు.
ఫ్యానా? మరి ఏం తెప్పించినావు నువ్వు?
అన్న పాంప్లెట్.
చేస్తాడా 5 రోజులు?
ఏమో సార్, ఇక ఇప్పుడు చేస్తాము అప్పుడు చేస్తాము అని అంటున్నారు. ఇంకా నేనే కిరాయి పెట్టి కంబలు కూడా గుంజుకోపోతానన్న ఆయనకు, ఆ కాంట్రాక్టర్కు చెప్తే అతను కూడా ఇగో ఇయ్యాల రేపు అంటాడు, లేకుంటే ఏ సార్ ఆడ ఉన్నాయి కంబలు అని అంటాడు.
మనం ఏం చేయొద్దు. మనం డబ్బులు కట్టాలా?
కట్టేసినాం సార్, డబ్బులు అన్ని కట్టేసినాం.
పని చేయమని చెప్పాలా? మనం పని చేయొద్దు.
కట్టేసినాం సార్ పైసలు, ఆ కంబలు కూడా పైసలు అన్ని కట్టేసినాం.
వాళ్ళు చేసే బాధ్యత వాళ్ళది.
నేను ఇంకా వేసుకోపోతాను కూడా అన్నారు సార్. ఏదో అని.
మిస్టర్ లైన్ ఇన్స్పెక్టర్ ఏంటి ఇక్కడ? రూరల్ కదా? రూరల్ ఇద్దరు ఉన్నారు మీరు. రూరల్ ఎవరు? లైన్ ఇన్స్పెక్టర్స్ ఎవరు? ఇద్దరు, ముగ్గురు లైన్. ఏ బాబు ఇట్రా.
ఇప్పుడు లేచారు కదా ఇద్దరు ముగ్గురు.
నీదేనా ఇది? నీ ఏరియానా? రూరలే కదా ఇది?
తుకలేసుకున్నాము.
ఇప్పుడు ఏమైంది?
నా ట్రాన్స్ఫారం లేదు, నా కంబలు లేవు. ఇస్తామని అన్నారు, రోడ్కే ఉన్నది. మరి నాకు
ఏ పని?
కంబలు అయ్యో ఇవాళ ఎత్తాము రేపు ఎత్తామంటారు, ఏరు చేయరు.
ట్రాన్స్ఫార్మర్ కానీ
ఏ ట్రాన్స్ఫారం ఏ లేవు, ట్రాన్స్ఫారం లేవు, ఏ లేవు. మొత్తం మంజూరు అయింది.
డీడీలు కట్టినావా?
కట్టినా, డీడీలు కట్టినా, పైసలు కూడా ఇచ్చిన, డీడీలు లేదు.
నాకు ఎట్లా తెలుసు?
ఏ సాబ్ నిన్న చెప్పిండు వాళ్ళకు కంబలు గుంజుకోపోమని, వాళ్ళేమో రాలేదు.
ఎంతమంది కట్టిల్లు మీరు?
ముగ్గురు.
మూడు డీడీలు కట్టి.
మూడు డీడీలు కట్టినాం.
ఎన్ని రోజులు అవుతుంది కట్టి?
కట్టి 4, 5, 6 నెలలు అయ్యాక.
ఎవరు? ఏ ఎవరు?
దేవునిపల్లి.
రూరలా?
వర్క్ ఆర్డర్ తీసుకున్నాము, మెటీరియల్ కూడా డ్రా చేస్తాం సార్. జస్ట్ కాంట్రాక్టర్ వచ్చి వర్క్ చేయాలి. నేను ఇక్కడ దేవనపల్లిలో వేరే వాళ్ళ వర్క్ కంటిన్యూ చేయగా అక్కడ కొద్దిగా గొడవ అయింది. గొడవ అవడం వల్ల అక్కడ లేట్ అయిపోయింది సార్. నిన్ననే వస్తా అని చెప్పారు వాళ్ళు. ఈరోజు వస్తాను. పోల్ ట్రాన్స్ఫర్ అయితే మనకు
6 నెలలు అవుతుంది అంటుంది కదా. 6 నెలలట.
అంటే ఇక్కడ ఏమైతుందంటే సార్ ప్రాబ్లము, వర్క్ ఎక్కువైపోయినాయి, కాంట్రాక్టర్స్ తక్కువ అయిపోయారు సార్. వర్క్ కావట్లేదు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా. అక్కడ లేట్ అయిపోతుంది సార్. ఏటీఎల్.
ఎన్ని రోజులు చేస్తావు?
5 డేస్లో కంప్లీట్ చేస్తాం.
ఎంత దూరం పెడితే ఎట్లా వస్తుందా గాలి?
5 డేసా?
పోల్స్ మీద నిన్ననే వచ్చేవాళ్ళు సార్. అక్కడ గొడవ జరగడం వల్ల మొత్తం టైం అంతా అక్కడ వేస్ట్ అయిపోయింది. కొద్దిగా ల్యాండ్ ఇష్యూ వల్ల. లేకపోతే నిన్ననే వచ్చేవాళ్ళు.
ఫ్యానా? మరి ఏం తెప్పించినావు నువ్వు?
లేదంటే సార్.
చేస్తాడా 5 రోజులు?
ఏమో సార్, ఇక ఇప్పుడు చేస్తాము, అప్పుడు చేస్తాము అని అంటున్నారు. ఇంకా నేనే కిరాయి పెట్టి కంబలు కూడా గుంజుకోపోతానన్న ఆయనకు, ఆ కాంట్రాక్టర్కు చెప్తే అతను కూడా ఇగో ఇయ్యాల రేపు అంటాడు, లేకుంటే ఏం సార్, ఆడ ఉన్నాయి కంబలు
మనం ఏం చేయొద్దు. మనం డబ్బులు కట్టాలా?
కట్టేసినాం సార్, డబ్బులు అన్ని కట్టేసినాం.
పని చేయమని చెప్పాలా? మనం పని చేయొద్దు.
కట్టేసినాం సార్, పైసలు, కంబలు కూడా, పైసలు అన్ని కట్టేసినాం.
వాళ్ళు చేసే బాధ్యత వాళ్ళది.
నేను ఇంకా వేసుకోపోతాను కూడా అన్నా సార్.
మిస్టర్ లైన్ ఇన్స్పెక్టర్ ఏంటి ఇక్కడ? రూరల్ కదా? రూరల్ ఇద్దరు ఉన్నారు మీరు. రూరల్ ఎవరు? లైన్ ఇన్స్పెక్టర్స్ ఎవరు? ఇద్దరు, ముగ్గురు లైన్. ఏ బాబు, ఇట్రా.
ఇప్పుడు లేచారు కదా, ఇద్దరు ముగ్గురు.
నీదేనా ఇది? నీ ఏరియానా? రూరలే కదా ఇది?